karimnagar ఉమ్మడి జిల్లా మోటార్ వైండింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కాదోయితోజు పవన్ కుమార్ రూపొందించిన ఏమని చెప్పను అన్న పాట విజయోత్సవ సంబరాల ఆత్మీయ సభ నిర్వహించారు. అనంతరం సంఘ ఆధ్వర్యంలో రూపొందించిన క్యాలెండర్ను కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జి పురిమల్ల శ్రీనివాస్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. కమాన్ వద్ద గల మోటార్ వైండింగ్ అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభకు పురుమల్ల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మోటార్ వైండింగ్ వృత్తిని నమ్ముకున్న కార్మికులు ఏ విధమైన ఇబ్బందులు కష్టాలు పడుతున్నారు. వీడియో సాంగ్ను కేఎస్ఆర్ పవన్ క్రియేషన్స్ కాయితోజు పవన్ రూపొందించారని పురుమల్ల శ్రీనివాస్ అన్నారు. తమ తోటి కార్మికుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆర్థిక సాయం చేస్తున్న కాయితోజు పవన్ కుమార్ సేవలను ఆయన అభినందించారు. రానున్న రోజుల్లో వైండింగ్ అసోసియేషన్కు తాము సహాయ సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Telangana United Motor Winding Workers Welfare Federation ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కంది కృష్ణారెడ్డి, vemulawada ద్రోణాచారి ప్రభు, ఎడ్ల మల్లేష్, karimnagar జిల్లా అధ్యక్షుడు దొంత రవీందర్, మాస్క్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అధినేత భూమాతచారి రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం నేను నాని ధైర్యం చెప్పుకుంటూ ఆర్థికంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో అందరికీ సేవలు అందించుకుంటూ ఈ మోటార్ వైండింగ్లో ఒక ఉన్నత స్థాయి చేపట్టుకుంటూ karimnagar ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా వ్యవహరించుకుంటూ ఈ వైండింగ్ వర్కర్స్ అసోసియేషన్కు చేయూతనిచ్చుకుంటూ వాళ్ళందరికీ నేను నన్ను ఒక ధైర్యం చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్తున్న మన పవన్ కుమార్ గారికి మొదటగా అభినందనలు. ఎందుకంటే కొంతమంది సంపాదించుకోవడానికే ఆలోచన చేస్తూ ఉంటారు. ఈయన సంపాదనలో కొంత ఖచ్చితంగా మాటోటలకు మాతోటి ఉన్న సభ్యులకు ఖర్చు పెట్టాలి, వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళకి అనుకోకుండా ఏదన్నా ప్రమాదవశాత్తు ఇబ్బంది అయినప్పుడు మన వాళ్ళ పట్ల జాలో లేకుంటే ప్రేమను చూపించి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మనం అందరం తాపత్రయపడాలని ఒక తపనతోటి ముందుకు వెళ్ళుకుంటూ ఈయన వంతు కర్తవ్యంగా అందరికన్నా ఎక్కువ ఇచ్చుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టుకుంటూ ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అయితేనేమి, ఈ మూవీ చిన్న పాట సంబంధించింది అయితేమి ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని ఈ కార్యక్రమాలు విజయవంతం చేసుకుంటూ.
చాలా కష్ట నష్టాలు అనుభవిస్తూ చాలామందికి నేను ఎన్నో విలేజ్లు, karimnagar ఉమ్మడి జిల్లా మొత్తం అన్ని విలేజ్లో తిరుగుతూ మోటార్ వైండింగ్ చేస్తున్నా. మీ విలేజ్లో ఎందుకు మోటార్స్ మెకానిక్ లేరు అంటే మా దగ్గర కొంతమందికి ఇబ్బందికరంగా ఏంటి యాక్సిడెంట్ పరంగా కరెంటు ఇన్స్టిట్యూట్తో చనిపోయిన వారు ఉన్న కుటుంబాలను చూశాను. ఇంత దూరం వచ్చి నన్ను పిలిపించుకున్నందుకు నేను చాలా గర్వపడుతూ ఒక దిక్కు బాధపడ్డాను. అక్కడ ఉన్న మెకానిక్ ఇలా ఇబ్బంది పడి ఇలా ఉన్నాడు అంటే నాకు ఎంతో దుఃఖంగా కలిగేసి నేను 2015లో చీకటి వెలుగులు డాక్యుమెంట్ తీసిన, ఆ తర్వాత ఒక సాంగ్ చేశాను. ఇప్పుడు ఏమని చెప్పను అన్న పాటను కూడా చేసి ఉమ్మడి జిల్లా కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో నేను నా యొక్క గుర్తింపు తెప్పించిన మా వృత్తిని గౌరవిస్తూ.